అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గంలోని ముంచంగిపుట్టు మండలం కుమడ పంచాయతీ కిందికోడు గ్రామంలో దుస్థితి ఇది. గిరిజన విద్యార్థులు చదువుకునేందుకు సరైన పాఠశాల భవనం లేక గిరిజన విద్యార్థులు వారి తల్లిదండ్రులు కలిసి శ్రమదానంతో నూతన పూరిపాక నిర్మించుకుంటున్నారు. వర్షాకాలంలో విద్యార్థులు చదువుకునేందుకు తీవ్ర అవస్థలు పడుతున్నారని గిరిజనులు వాపోతున్నారు. జిల్లా కలెక్టర్, జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి పాఠశాల భవనం నిర్మించేందుకు చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. గత వైఎస్ఆర్సీపీ పాలనలో అభివృద్ధి చెందని ఇలాంటి పాఠశాలలు మరెన్నో అల్లూరి జిల్లాలో ఉన్నాయి.